ముప్పావు కిలో చికెను కొద్దిగా ఉప్పు వేసి ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, 3 పచ్చిమిర్చి, 3 టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని 4 జీడిపప్పులు, ఒక స్పూను గసాలు, 2 స్పూన్ల కొబ్బరి వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాణలి పెట్టి 5-6 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. అంతా కలుపుకోవాలి, గరిటెతో అంతా కలుపుకోవాలి. ఇవి అంతా దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది అంతా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఓ 5-10 నిమిషాలు ఇది కూడా మీడియం మంట మీద ఉడికించుకోవాలి, మగ్గించుకోవాలి.
ఇది పచ్చివాసన పోయి వేగిన తర్వాత టమోటాలు వేసుకొని ఇవి కూడా కొద్దిగా మగ్గిన తర్వాత మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని చికెన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఇట్లా నీళ్ళు ఊరుతాయి కదా, ఈ నీళ్ళు అన్నీ ఇంకిపోవాలి. ఇంకిన తర్వాత ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకున్నాక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు గరిటెతో కలుపుకొని కొబ్బరి, గసాలు, జీడిపప్పు మిశ్రమం కూడా ఇందులో వేసుకొని అంతా కలుపుకోవాలి. ముప్పావు గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. 15 నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కగా ఉండాలంటే ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మామూలుగా ఉండాలి, అంత చిక్కగా పలచగా లేకుండా అంటే 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ తయారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.